ఫ్రెండ్స్ నమస్తే, మీ శ్రీహరి అండి. ఈరోజు నేను చక్కగా సొరకాయను టమాటాలు పచ్చిమిరపకాయలు చట్నీ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఆ ముక్కలు మీకు చూపించేస్తానండి. ఈ కూడా చక్కగా 3 టమాటాలు తీసుకొని చక్కగా నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటిని కూడా మధ్యకి ముక్కలు చేసుకున్నానండి. ఇది కూడా సొరకాయ తీసుకొని చక్కగా చెక్కు తీసేసానండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అప్పుడు మనం నూనె వేసుకొని మగ్గ పెట్టుకుందామండి. ఇవిగోండి సొరకాయ ముక్కలు కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు సొరకాయలు కలిపేసి ఒక్కసారి కొంచెం ఆయిల్ వేసుకొని కొద్ది చింతపండు వేసుకొని చక్కగా దీన్ని మగ్గ పెట్టేసుకుందాం. మగ్గిన తర్వాత అప్పుడు మనం చట్నీ మిక్సీ పట్టుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నోరేంటో కొంచెం ఇబ్బందిగా చికాగ్గా చేదుగా అనిపిస్తుందండి. ఈరోజు చక్కగా కొంచెం చట్నీ చేసుకుంటే బాగుండు అనిపించిందండి. చక్కగా అయితే 4 పచ్చి టమాటాలు ఉన్నాయండి. ఇంట్లో 4 టమాటాలు, కాసిన పచ్చిమిరపకాయలు, చిన్న సొరకాయ ముక్క ఉందండి. చక్కగా ఈ మూడింటిని చక్కగా చిన్నగా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా చిన్నగా మగ్గనిచ్చుకుందామండి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ఉప్పు, వెల్లిపాయలు, పసుపు, జీలకర్ర వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని చక్కగా కొంచెం మరింత కరివేపాకు తీసుకొచ్చుకొని ఎండుమిరగాయలు వేసుకొని చక్కగా నూనె ఆకు తక్కువ వేసుకొని చక్కగా మగ్గబెట్టి చట్నీ చేసుకొని తెచ్చేసి ఇదిగోండి చక్కగా ఈ మగ్గుతూనే కదండి పైన కొంచెం చింతపండు కూడా పెట్టేశానండి. ఈ చింతపండు కూడా ఆ ముక్కలతో పాటు మగ్గిపోద్దండి. ఇదిగోండి చక్కగా ముక్కలు మొత్తం మగ్గిపోయినాయి. ఈ ముక్కలు మనం మిక్సీ పట్టుకుందాం. చక్కగా ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఉప్పు, పసుపు, వెల్లిపాయ, జీలకర్ర వేసుకొని పట్టేసుకుందాం. పట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి. ఇదిగోండి చక్కగా టమాటాలను, సొరకాయ, పచ్చిమిరకాయలు, చింతపండు కలిసి చక్కగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఉప్పును పసుపు వేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. ఇదిగోండి తాలింపు పెట్టి కూడా కాస్త ఎండుమిరకాయలు తీసుకున్నానండి. కొద్దిగా ఎల్లిపాయలు దంపుకున్నాను. కరివేపాకు తెద్దామంటే చీకటిగా ఉందని చెప్పి వెళ్ళలేదండి. ఇదిగోండి చక్కగా నూనె కూడా కాగిపోయింది. ఎండుమిరకాయలు వేసేస్తానండి. వెల్లిపాయ కూడా వేసానండి. చక్కగా దీన్ని వేగనిద్దామండి. కొద్దిగా వేగితే చక్కగా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇది ఎర్రగా వేగినాయి అనుకోండి ఉల్లిపాయలు, పచ్చివాసన రాకుండా ఉంటుంది. కొంచెం వీడియో అటు ఇటు వెళ్ళినా కానీ వీడియో క్లీన్గా రావటం అనుకోవద్దండి. నేను ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో తీసుకున్నానండి. కుడి చేత్తో కూర చేసుకుంటే ఎడం చేత్తో సెల్ పట్టుకున్నానండి. ఇది కొంచెం చక్కగా ఈ విధంగా చక్కగా ఎర్రగా వేగింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేద్దాం, ఇప్పుడు మనం పట్టుకున్న చట్నీ పోసేద్దాం. పెందరాడైతే రోట్లో నూరుతానండి, చీకటి పడిపోయిందని చెప్పి మిక్సీ పెట్టేశానండి. ఇది కూడా తాలింపు వేగి చట్నీ పోసేస్తాను. ఇదిగోండి చక్కగా తాలింపు పెట్టేసాను, చట్నీ పోస్తాను. నేనైతే దొండకాయ తెచ్చి సొరకాయ, టమాటాలు, పచ్చిమిరపకాయల చట్నీ ఈ విధంగా చేసుకున్నానండి. ఇప్పుడు అన్నంలోనే వేసుకోవచ్చండి, రేపు ఇడ్లీలో చట్నీ కూడా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా చట్నీ చేస్తానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.